Hi hi Mallareddy, big hi, thank you so much. ఈరోజు మా సినిమా ప్రమోషన్కి ఇక్కడ రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అండ్ అదే ఒక లవ్ సాంగ్ రిలీజ్ చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కడ అని అందరూ ఆలోచించాం. లవ్ సాంగ్ అయితే నాకు తెలిసి కాలేజ్లోనే కరెక్ట్, మనందరికి అక్కడే స్టార్ట్ అవుద్ది. సో అక్కడికే వద్దామని వచ్చాం. First of all thank you so much. మా సాంగ్ నచ్చిందా మీకు? ఈ సాంగ్ కన్నా సినిమా ఇంకొక రేంజ్లో ఉండబోతుంది. ఆ, నిజంగా ఈ సినిమా చేయాలనుకున్నప్పుడు సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనందరికీ లైఫ్లో ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అంటూ ఉంటారు, మన ఓన్ గ్రూప్స్. ఇక్కడ మీ అందరికీ మీ ఓన్ గ్రూప్స్ ఉంటూ ఉంటాయి. మనకు వాళ్ళ మీద లవ్, వాళ్ళ మీద ఇంట్రెస్ట్, వాళ్ళ మీద చూపించే రెస్పెక్ట్, వాళ్ళు ఎంత ప్రొటెక్ట్ చేస్తాం మేము అంతా. కానీ ఒక సోల్జర్, ఒక దేశాన్ని కాపాడదాం అనుకున్న ఒక సోల్జర్కి మాత్రం నూట ముప్పై కోట్ల మంది ప్రతి ఒక్కడు వాళ్ళ ఫ్యామిలీ అని అను అనుకుంటేనే తను సెల్ఫ్లెస్కి వెళ్ళి బార్డర్లో పనిచేయగలుగుతాడు మన అందరి కోసం. అలాంటి సోల్జర్స్ కోసం, అలాంటి వాళ్ళు చేసిన గొప్ప సాక్రిఫైస్ కోసం, అలాంటి వాళ్ళు ఒక కథని మీ అందరి ముందు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈ Operation Valentine అన్న సినిమా చేసిన జరి చేయడం జరిగింది. డెఫినెట్గా రేపు పొద్దున్న థియేటర్లో మన హీస్ మన కంట్రీకి రియల్ సూపర్ హీరోస్ ఆ కథ చూసి మీరు నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతారు. అండ్ మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. And first of all me to the entire faculty of M I C T, thank you so much అండి, ఇక్కడికి మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఇందాక చెప్తున్నారు కొంచెం మా స్టూడెంట్స్ని లేపండి, చాలా మంచి వాళ్ళు మా స్టూడెంట్స్ అని చెప్పి చూస్తుంటే అర్థమవుతుంది. Thank you so much. Me energy ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇందాక డాన్స్ చేసిన టీం కూడా చాలా బాగా చేశారు, thank you. నాకు డాన్స్ అంత బాగా రాదు కాబట్టి చాలా అప్రిషియేట్ చేయగలుగుతున్నా వాళ్ళందరినీ. సో బాబాయ్ గురించా అంటే బాబాయ్ బాబాయ్ ఇక్కడ ఉంటాడమ్మా, ఇక్కడ నుంచి అబ్బా అంటే ఇక్కడ అంటే ఒక ఒక- ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది ఈ కాలేజ్లో రకరకాల స్టూడెంట్స్ ఉంటారు, మీకు రకరకాల ఫేవరెట్ హీరోస్ ఉంటారు. కొంతమంది కళ్యాణ్ బాబాయ్ ఫ్యాన్స్ ఉంటారు, మహేష్ బాబు ఫర్ ఫ్యాన్స్ ఉంటారు, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఉంటారు, ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఉంటారు. బట్ the thing is వీళ్ళందరూ నిజంగా సినిమాలో చాలా పెద్ద సూపర్ హీరోస్. కానీ మన కంట్రీలో రియల్ సూపర్ హీరోస్ మన బార్డర్ దగ్గర మనం కాపాడుతూ ఉంటారు. వాళ్ళందరి కోసం ఒక్కసారి the count of three జై హింద్ చెప్దాం. వన్ టూ త్రీ, జై హింద్. Thank you, thank you so much. Operation Valentine March first థియేటర్లోకి వస్తుంది, చూడండి, మీ అందరు నచ్చుతుంది అండ్ గర్వంగా చెప్తాను. Thank you.